తిరుమణి దురిత విదూరము తిరుమణి సౌభాగ్యకరము త్రిజగంబంధున్ తిరుమణి పెట్టిన మనుజుడు పరమ పవిత్రుండు భాగ్యవంతుడు కృష్ణ. తిరుమణి దురిత విదూరము తిరుమణి సౌభాగ్యకరము త్రిజగంబంధున్ తిరుమణి పెట్టిన మనుజుడు పరమ పవిత్రుండు భాగ్యవంతుడు కృష్ణ. తిరుమణి అంటే శ్రీచూర్ణం, వైష్ణవ భక్తులు నుదుట ధరించేటువంటి తిలకం. దురిత విదూరము, పాపాలను పోగొడుతుంది ఆ తిరుమణి ధరించడం వల్ల. సౌభాగ్యాన్ని కలిగిస్తుంది ముల్లోకాలలో. ఆ తిరుమణిని ధరించినటువంటి మనుషుడు పరమ పవిత్రుడు, అతడే భాగ్యవంతుడు. త్రిలోకములందు పావనుడు అతనే, భాగ్యవంతుడు కూడా అతనే. తిరుమణి అంత గొప్పది. శ్రీలక్ష్మీనారాయణ వాలాయము నిన్ను దలతు వందిత చరణ ఏలుమునను నీ బంటుగా జాలగ నిన్ను నమ్మినాను సరసుడ కృష్ణ. శ్రీలక్ష్మీనారాయణ వాలాయము నిన్ను దలతు వందిత చరణ ఏలుమునను నీ బంటుగా జాలగ నిన్ను నమ్మినాను సరసుడ కృష్ణ. హే కృష్ణ, సరసజ్ఞత కలిగినటువంటి స్వామి, హే శ్రీలక్ష్మీనారాయణ పరమేశ్వర నారాయణ, నిన్ను వాలాయము నిన్ను తలతు, నిన్ను వదలకుండా ఎప్పుడు నిన్ను తలుస్తూనే ఉంటాను. వందిత చరణ, వందనాలు అందుకునేటువంటి పాదములు కలిగినటువంటి వాడు. అటువంటి స్వామి నన్ను నీ బంటుగా ఏలు. చాలా నిన్ను నమ్మి ఉన్నటువంటి వాడిని, పరిపూర్ణంగా నమ్మి ఉన్నాను నిన్ను స్వామి, నన్ను నీవు వదలవద్దు. నిన్ను నమ్ముకొని జీవిస్తున్నటువంటి భక్తుణ్ణి నన్ను కాపాడు తండ్రి. నిన్నెప్పుడూ ధ్యానిస్తూ ఉంటాను, నన్ను కాపాడు. శ్రీధర మాధవయచ్యుత భూధర పురుహూత వినుత పురుషోత్తమని పాదయుగళమెప్పుడు నే మోదముతో నమ్మినవాడ ముద్దుల కృష్ణ. శ్రీధర మాధవయచ్యుత భూధర పురుహూత వినుత పురుషోత్తమని పాదయుగళమెప్పుడు నే మోదముతో నమ్మినాడ ముద్దుల కృష్ణ.
హే లక్ష్మీధర మాధవ అచ్యుత, భూమిని దాల్చినటువంటి వాడు భూధర, పురుహూతుడు అంటే ఇంద్రుడు, ఇంద్రునిచే పొగడబడినటువంటి ఓ పురుషోత్తమా, నీ పాదయుగళాన్ని, నీ పాదాలను నేను ఎప్పుడు సంతోషంగా ఆనందంతో పూజిస్తూ నిన్ను నమ్మి జీవిస్తున్నాను స్వామి. ఓ ముద్దుల కృష్ణ, ఓ మోహన కృష్ణ, నన్ను పాలింపు తండ్రి, నన్ను రక్షించు. శిరమున రత్న కిరీటము, కరయుగమున శంఖచక్ర ఘనభూషణముల్, గురమున వజ్రపు పతకము, సిరినాయక యమర వినుత శ్రీహరికృష్ణ. శిరమున రత్న కిరీటము, కరయుగమున శంఖచక్ర ఘనభూషణముల్, గురమున వజ్రపు పతకము, సిరినాయక యమర వినుత శ్రీహరికృష్ణ. సిరినాయక అంటే ఓ లక్ష్మీదేవి యొక్క నాయకుడ, అమర వినుత దేవతల చేత పొగడబడేటువంటి ఓ శ్రీహరి శ్రీకృష్ణ, నీకు శిరమున రత్న కిరీటం, చేతుల యందు శంఖచక్రాలు, ఘనమైన ఆభరణాలు, నీ వక్షస్థలంలో వైజయంతి మాల అనేటువంటి వజ్రపు పతకం, వీటితోటి వెలిగిపోతున్నటువంటి ఓ స్వామి, అటువంటి నీ రూపాన్ని నేను ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటాను. నీ ఆనంద రూపాన్ని నా కనుల ముందు నిలిపి నన్ను తరింపజేయి స్వామి. నీది అందమైనటువంటి రూపం, ఆనందాన్ని కలిగించేటువంటి అటువంటి రూపాన్ని నా ధ్యానంలో నిలుపు స్వామి. అందెలు పాదములందున సుందరముగా నుంచినావు సొంపలరంగా, మందరధర ముని సన్నుత నందుని వరపుత్ర నిన్ను నమ్మితి కృష్ణ. అందెలు పాదములందున సుందరముగా నుంచినావు సొంపలరంగా, మందరధర ముని సన్నుత నందుని వరపుత్ర నిన్ను నమ్మితి కృష్ణ. నందుని వరపుత్ర, నందునికి పుత్రుడైనటువంటి శ్రేష్టమైన పుత్రుడు అంటే ఓ శ్రీకృష్ణ, నీ పాదాలందున అందమైనటువంటి అందెలు దాల్చావు. మందరగిరిధర, మందర పర్వతాన్ని ఎత్తినట్టు స్వామి, మునుల చేత పొగడబడేటువంటి ఓ నందుని వరపుత్ర, నిన్ను నమ్మినాను స్వామి, నన్ను పాలింపు. కందర్పకోటి సుందర మందరధర భాను తేజ మధుసూదన యో సుందర విగ్రహమునిగణ వందితమిము తలతు భక్తవత్సల కృష్ణ. కందర్పకోటి సుందర మందరధర భాను తేజ మధుసూదన యో సుందర విగ్రహమునిగణ వందితమిము తలతు భక్తవత్సల కృష్ణ.
కందర్పుడు అంటే మన్మధుడు. కోటి మన్మధుల అందాన్ని పొంది ఉన్నటువంటి వాడు, కోటి మన్మధుల వంటి సుందరాన్ని కలిగినటువంటి వాడు, అందాన్ని కలిగినటువంటి మందర పర్వతాన్ని ఎత్తినటువంటి ఓ స్వామి, భానుతేజ సూర్యప్రకాశుడు, మధుసూదన మధువు అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటి ఓ శ్రీకృష్ణ, యో సుందర విగ్రహ, నీది అందమైనటువంటి విగ్రహం, మునిజనుల చేత నమస్కారాలు అందుకునేవాడు, పొగడబడేటువంటి స్వామి, నిన్నెప్పుడూ తలుస్తాను. భక్తులని దయతో కాపాడేటువంటి ఓ స్వామి, నన్ను నీ దయ, నాపై నీ దయ కురిపించు, నన్ను నీ దయకు పాత్రుణ్ణి చెయ్యి. నిన్ను నమ్మినాను స్వామి, నిన్నే ధ్యానిస్తూ ఉంటాను ఎప్పుడు, నన్ను కాపాడు అని కవి ప్రార్థన. అనుదినము కృష్ణ శతకము వినిన పఠించినను ముక్తి వేడుక గలుగున్, ధనధాన్యము గోగణములు తనయులు నభివృద్ధి నొందు దద్దయు కృష్ణ. అనుదినము కృష్ణ శతకము వినిన పఠించినను ముక్తి వేడుక గలుగున్, ధనధాన్యము గోగణములు తనయులు నభివృద్ధి నొందు దద్దయు కృష్ణ. ప్రతిదినము కృష్ణ శతకాన్ని విన్నా కానీ చదివినా కానీ ముక్తి కలుగుతుంది, తప్పక కలుగుతుంది. ధనం, ధాన్యం, పశువులు, ఆవులు, పుత్రులు, ఇంకా ఎన్నో సంపదలు, అన్నిటిని మించి మోక్షం, కృష్ణదయ కలుగుతాయి. అభివృద్ధి పొందుతారు ఎవరైనా కూడా. ఇది నిత్య సత్యమైనటువంటి విషయం. భరద్వాజ సగోత్రుడ గారవమున గంగమాంబ కరుణాసుతుడన్ పేరు నృసింహాక్వయుడను శ్రీరమణానన్నుగావు సృష్టిని కృష్ణ. భరద్వాజ సగోత్రుడ గారవమున గంగమాంబ కరుణాసుతుడన్ పేరు నృసింహాక్వయుడను శ్రీరమణానన్నుగావు సృష్టిని కృష్ణ. హే కృష్ణ శ్రీరమణ, భరద్వాజ సగోత్రుడను, ఈ కృష్ణ శతకాన్ని రాసినటువంటి కవి భరద్వాజ గోత్రుడు, గంగమాంబ ముద్దుల కుమారుడు, అతని పేరు నృసింహుడు. అటు ఆ కవి తనను కృష్ణ శతకాన్ని రచించి నన్ను కావుము కృష్ణ అని వేడుకుంటూ ఉన్నాడు. ఈ కవి చాలా గొప్పవాడు.
ఇది శ్రీకృష్ణ శతకం సమాప్తం.